Praise the Lord. మత్తయి సువార్త 23వ అధ్యాయము 37వ వచనము కింది భాగం చదువుకుందాము. కోడి తన పిల్లలను రెక్కల క్రిందికి ఎలాగు చేర్చుకొనునో అలాగే నేనును మీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలెనని యుంటిని గాని మీరు ఒల్లకపోతిరి. మనము సాధారణంగా మన ఇళ్లల్లో కోళ్లను పెంచుకుంటుంటాము. కోళ్లను, పిల్లులను, కుక్కలను మరి పెట్ యానిమల్స్గా మనము సాధారణంగా మన ఇళ్లలో వాటిని పెంచుకుంటుంటాము. ఈ కోడి ఎప్పుడైతే ఆ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అవి బుడబుడగా మరి నడుస్తూ అవి వాటికి అవి తల్లిని వెంబడిస్తూ వాటికి అవి ఆహారము మరి తవ్వుకొని తినడం నేర్చుకుంటుంటాయో, ఆ చిన్న దశలో ఏదైనా ఒక చిన్న జంతువు వాటిని తరిమినట్టు, వాటి వైపు ఆకలితో చూస్తున్నట్టు మరి పిల్లి కానీ కుక్క కానీ అలాంటి జంతువులు చూస్తున్నప్పుడు తల్లి కోడి గమనించినట్లయితే ఎక్కడున్నా కూడా పరిగెత్తుకొని వస్తుంది తన పిల్లల యొద్దకు. అంటే పిల్లలు దూరంగా ఉన్నప్పటికీ తల్లి ఒక కన్ను పిల్లలపైన పెడుతుంది. తను తవ్వుకొని ఆ యొక్క ఆహారాన్ని వెతుక్కుంటూ తింటున్నప్పటికీ కూడా ఒక కన్ను మాత్రము నిరంతరము తన పిల్లలపై ఉంచటం మనం చూస్తాము. ఏ చిన్న ఆ భయం అనేది ఆ పిల్లలకు గురైనప్పుడు వెంటనే పరిగెత్తుకొని వస్తుంది. ఆ పిల్లలు కూడా కోడి పిల్లలు మరి తల్లి వద్దకు పరిగెత్తుకొని పోయినప్పుడు ఆ రెక్కలను మరి పురివిప్పినట్టుగా ఆ పిల్లలన్నీ కూడా రెక్కల కింద మరి ఒదిగిపోతాయి. అంతగా తల్లి కోడి తన పిల్లల పట్ల ఎంతో శ్రద్ధాశక్తులు కలిగి ఉంటుంది, ఎంతో ప్రేమ తన పిల్లలంటే. అలానే వాటిని ఎంతగా సంరక్షించుకుంటుంది అంటే తనకెంత అపాయం కలిగినను లెక్క చేయదు తల్లి కోడి. ఇక్కడ మరి తల్లి కోడి తన పిల్లలను రక్షించినట్లుగా యేసు ప్రభువుల వారు కూడా తన యొక్క ప్రజలను రక్షించి పోషించి సంరక్షించాలని ఆయన కోరుకుంటున్నాడు. కోడి పిల్లలు ఆ సంరక్షణ గురించినటువంటి సాదృశ్యాలు మనము పాత నిబంధనలో చాలా చూడగలము. మరి కీర్తనకారుడైన దావీదు నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము అని ప్రార్థించాడు. అలానే ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును అని మరి మోషే భక్తుడు కూడా 91వ కీర్తనలో ప్రస్తావించాడు. ఇంకా యెషయా గ్రంథంలో కూడా మరి ప్రవక్త అయిన యెషయా పక్షులు ఎగురుతూ తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును అని ఆయన కూడా ప్రస్తావించాడు. అనగా కోడి ఏ రీతిగా తన పిల్లలను సంరక్షించి ఉంటుందో అదే ప్రకారంగా యేసయ్య తన ప్రజల పట్ల, తన పట్ల విశ్వాసం ఉంచినటువంటి మరి బిలీవర్స్ పట్ల కూడా అంతే శ్రద్ధాశక్తులైన కలిగి ఉన్నాడు. వారిని కాపాడుకోవటము, వారిని సంరక్షించుకోవటము, వారిని పోషించుకోవటము, వారిని తన రెక్కల కింద భద్రపరచుకోవటము ఆయన ఎంతగానో మరి కాపాడుటకు ఆయన ముందు చూపు కలిగి ఉన్నాడు. ఈ కోడి మరియు పిల్లల దృశ్యం మనం గమనించినట్లయితే యేసు ప్రభువుల వారిని ఎవరైతే తిరస్కరిస్తున్నారో, ఎవరైతే తన మాట విననొల్లని ప్రజలుగా ఉన్నారో మరి వారి పట్ల యేసయ్య ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో మనం అర్థం చేసుకోగలము. యేసయ్య వారి పట్ల ఎంత శ్రద్ధాశక్తులు కలిగి ఉన్నాడంటే వారిని సురక్షితంగా కాపాడాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన వారిని సంతోష పెట్టాలని కోరుకుంటున్నాడు. వారిని ఆశీర్వదించబడిన సంఘంలో చేర్చాలని కోరుకుంటున్నాడు. వారి యొక్క ఎదుగుదలను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాడు. వారిని మరి తన ప్రేమ వారి పట్ల ఎంత ఉందో వారు తెలుసుకోవాలని కూడా ఆయన కోరుకుంటున్నాడు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతుంది? ఎప్పుడు వారు తెలుసుకుంటారు ఆయన వారిని ప్రేమిస్తున్నాడని, వారిని కాపాడి సంరక్షిస్తాడని, వారి పట్ల శ్రద్ధాసక్తులు కలిగి ఉన్నాడని, వారిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడని, వారిని ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నాడని ఎప్పుడు తెలుసుకుంటారు? ఎప్పుడు జరుగుతవి ఇవన్నీ అంటే ఎప్పుడైతే యేసు ప్రభువుల వారి యొక్క పిలుపుకు వాళ్ళు ప్రతిస్పందిస్తారో, యేసు ప్రభువుల వారి చెంతకు వారు ఎప్పుడైతే వస్తారో ఇవన్నీ కూడా జరుగుతాయి. ఎందుకంటే యేసయ్య సంకల్పము ఎంతో గొప్పది. వారిని ప్రేమించే సంకల్పం, వారి పట్ల తను చూపే ఆ కనికరము, ఆ రక్షణ కార్యము ఎంతో మరి స్థిరమైన సంకల్పమైన కలిగి ఉన్నాడు. ఆయన సంకల్పం ఎంత స్థిరమైందంటే అది నిరంతరం వారి పట్ల ఏదో చెయ్యాలి, వారిని కాపాడుకోవాలన్నటువంటి స్థిర సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. వెంటనే జరిగించాలనేటువంటి తక్షణ సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. అలానే ఆయన సంకల్పం ఎంతో ఆచరణాత్మకమైనది. ఏదో పెదవులతో ప్రేమించే ప్రేమ కాదు ఆయనది, ఆయన క్రియలతో ప్రేమించిన ప్రేమ ఆయనది. అలానే ఆయన సంకల్పము సత్యమైనది. ఎందుకంటే ఆయన మరి ఎప్పుడు కూడా ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. అంటే సత్యమే ఆయన. కాబట్టి ఆయన సత్యము, సంకల్పము. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియమైనటువంటి వారులారా, మనం చాలాసార్లు ఆయన ప్రేమను తిరస్కరించిన సందర్భాలు ఉండొచ్చు, ఆయన ప్రేమను నిర్లక్ష్యం చేసిన సందర్భాలు ఉండొచ్చు, ఆయన ప్రేమను తేలికగా తీసుకున్న సందర్భాలు ఉండొచ్చు, కొన్నిసార్లు అలసుగా కూడా తీసుకున్న సందర్భాలు ఉండొచ్చు. కానీ యేసయ్య మాత్రము ఎప్పుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఇక్కడ విననొల్లని ప్రజల పట్ల ఆయన మరి ఎంతగానో మరి కోడి కంటే ఎక్కువగా ప్రేమను తెలియజేస్తున్నాడు. మరి మనమైతే ఆయనను వెంబడిస్తున్నాము, మనమైతే ఆయన యొక్క ప్రేమను తెలుసుకున్నాము, ఆయన యొక్క పిల్లలంగా జీవిస్తున్నాము, ఆయన విశ్వాసంలో మనము నడుస్తున్నాము. మరి ఇన్ని విధాలుగా మనం ఉన్నామంటే మన పట్ల ఆయన ప్రేమ ఇంకెంత ఎక్కువ చూపిస్తాడు. కాబట్టి మరి ఈ ఉదయకాల సమయంలో కోడి తన పిల్లలను సంరక్షించుకున్నట్లుగా యేసు ప్రభువుల వారు నిన్ను నన్ను ప్రేమించి, రక్షించి, సంరక్షించి, పోషించి మరి కాపాడుటకైనా సిద్ధంగా ఉన్నారు. మనల్ని ఎప్పుడు విడువడు, ఎన్నడు ఎడబాయడు. ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు మనం నమ్ముదాము. ఎందుకంటే ఆయన మరణము పొందునంతగా నిన్ను నన్ను ప్రేమించాడు. ఆయన సిల్వ రెక్కల చాటున మనల్ని మరి భద్రపరుచుకుంటాడు. ఆయన యొక్క సిల్వను మనం ఆశ్రయించుదాము. ఆయన సిల్వను మనము ఈ యొక్క ఉదయకాల సమయంలో చేరుకుందాము. ఆయన రెక్కల చాటున మనల్ని అందరినీ భద్రపరిచి, సంరక్షించి కాపాడును గాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, నీ సిలువను మేము చేరి ఉన్నాము. ఈ దినమంతట్లో మేము చేసే ప్రతి పనిలో మీరు మాకు తోడుగా ఉండి నీ సిలువ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించుమని, ప్రతి అపాయం నుంచి, ప్రతి ఒక్క ప్రమాదం నుంచి మమ్మల్ని అందరినీ కూడా కాపాడమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
Just hold on, can you?